అందరికీ నమస్కారం అండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు 30%తో మధ్యంతర భృతి, పెండింగ్ బకాయిల చెల్లింపులు. సో వీటికి సంబంధించి ముఖ్య ప్రకటన. ఈ వీడియోలో వీటన్నిటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా వీడియోని సపోర్ట్ చేసే వారందరూ కూడా వీడియోను ఒక లైక్ చేసి మీ తోటి ఉద్యోగ మిత్రులు వీడియోని అయితే షేర్ చేయండి. ఛానల్ని ఫస్ట్ టైం కనుక విజిట్ చేసినట్లయితే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఇప్పుడు వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. 30%తో మధ్యంతర భృతి ఇవ్వాలని వినతి. సో ఉపాధ్యాయ ఉద్యోగులకు 30% ఐఆర్ ఇవ్వాలని పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడు మిట్టా కృష్ణయ్య పేర్కొన్నారు. స్థానిక ఎన్జిఓ హోంలో ఆదివారం జిల్లా పిఆర్టీయు కార్యవర్గ సమావేశం అయితే జరిగింది. ముఖ్య అతిథిగా కృష్ణయ్య పాల్గొని మాట్లాడారు. ప్రతి వేసవిలో నిర్వహించే బదిలీల్లో కనిష్టంగా 2, గరిష్టంగా 8 విద్యా సంవత్సరాలను పరిగణలోకి తీసుకోవాలన్నారు. అన్ని రకాల పెండింగ్ బిల్లులను కూడా విడుదల చేయాలని అన్నారండి. సో ఉద్యోగులకి సుమారుగా 25,000 కోట్ల వరకు పెండింగ్లో బకాయిలు అయితే ఉన్నాయండి. ఈ బకాయిలకి సంబంధించి ఇటీవలే నివేదిక కూడా సమర్పించడం జరిగింది. సో ప్రభుత్వ దృష్టికి అయితే వచ్చింది. పెండింగ్లో ఉన్నటువంటి 25,000 కోట్ల బకాయిల చెల్లింపులకి సంబంధించి బిల్లులను విడుదల చేయాలని చెప్పేసి ఉద్యోగులు డిమాండ్లు చేస్తున్నారు. అలాగే పలు విద్యా సంస్థలపై చర్చించి తీర్మానాలు కూడా చేశారు. సో ఈ సందర్భంగా కాకినాడ జిల్లా పిఆర్టీయు నూతన కార్యవర్గాన్ని కూడా ఎన్నుకున్నారు. సో ఉద్యోగులకి సంబంధించి 30%తో ఐఆర్ను ప్రకటించాలి. ఇది ఖచ్చితంగా మేనిఫెస్టోలో ఇచ్చారండి. సో మేనిఫెస్టోలో ఇచ్చింది కూటమి ప్రభుత్వం తూచా తప్పకుండా చేస్తుంది కాబట్టి త్వరలోనే ఉద్యోగులకి సంబంధించి 30%తో మధ్యంతర భృతి ఇస్తారని ఆశిద్దాం. సో మనకి రాబోయే క్రిస్మస్ మరియు సంక్రాంతి కానుకగా ఉద్యోగులకు బకాయిల రూపంలో ఏమైనా కొన్ని వెసులుబాటు, కొన్ని బకాయిలు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి. సో ఐఆర్ ప్రకటించేందుకు ఛాన్సెస్ కూడా ఉన్నట్లు సమాచారం. సో ఇదండి వాళ్ళ ఎంప్లాయీస్ సంబంధించిన updates. For more updates subscribe to our channel. Thank you.